హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మరో తెలుగు నటుడు కన్నుమూత, ఇండస్ట్రీలో విషాదం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. టాలీవుడ్ ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు కన్నుమూత. టాలీవుడ్ నటుడు సురేష్ కుమార్ ఇవాళ గుండెపోటుతో మృతి చెందారు. ఈయనైతే చాలా సినిమాల్లో ఈ మధ్యకాలంలో చూసే ఉంటారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో పెను విషాదం చోటు చేసుకుంది. టాలీవుడ్ నటుడు సురేష్ కుమార్ ఇవాళ గుండెపోటుతో మృతి చెందారు. 3 దశాబ్దాలకు పైగా బ్యాంకింగ్ రంగంలో పనిచేసిన సురేష్ కుమార్కు మల్టీనేషనల్ బ్యాంకుల్లో అత్యున్నత పదవుల్లో పనిచేసిన అనుభవం ఉంది. అయితే సినిమాలపై ఉన్న ఆసక్తితోటే ఇండస్ట్రీలోకి వచ్చిన సురేష్ కుమార్ దాదాపు 4 భాషల్లో నటించారు. తెలుగు, తమిళ్, హిందీ, మరాఠీ భాషల్లో నటించి అందరినీ ఆకట్టుకున్నారు సురేష్ కుమార్. ఇక తెలుగులో విక్టరీ వెంకటేష్, మహేష్ బాబు నటించిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో కూడా మెరిశారు. ఈ సినిమాతో పాటు మహానటి, గోల్కొండ హై స్కూల్, ఎన్టీఆర్ కథానాయకుడు లాంటి సినిమాల్లో కూడా మెరిశారు. అయితే సురేష్ కుమార్ గుండెపోటుతో మృతి చెందిన నేపథ్యంలో ఇండస్ట్రీకి చెందిన పలువురు సంతాపం తెలుపుతున్నారు. ఇక సీనియర్ నటుడు సురేష్ కుమార్ ముంబైలో కన్నుమూసిన విషయం తెలిసిన నటి జయశ్రీ రాచకొండ ఆయనతో ఉన్న అనుబంధాన్ని తలుచుకొని తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. దాదాపు 7.5 సంవత్సరాల క్రితం ఆయనతో కలిసి తొలిసారి ఎక్స్టెండెడ్ వారంటీ షార్ట్ ఫిల్మ్లో నటించిన విషయాన్ని కూడా ఆవిడ గుర్తు చేసుకున్నారు.